నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనంపై అనుగ్రహించారు. గజవాహనంపై విహరిస్తున్న స్వామివార్లను భక్తులు దర్శించుకుని పులకితులయ్యారు. రాజసానికి, దర్పానికి, ఐశ్వర్యానికి సంకేతం గజం. అటువంటి గజరాజుపై శ్రీ వెంకటేశుని దివ్య దర్శనం శుభప్రదం. భగవంతుడికి కృతజ్ఞత తెలుపుకోవాలనేదే గజవాహన సందేశం. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో సప్తగిరులు గోవిందనామంతో మార్మోగుతున్నాయి.
గోవింద
ఏడుకొండలవాడ గోవింద గోవింద.
శ్రీనివాస
అందరూ చేతులు పైకెత్తి
గోవింద. శ్రీ వెంకటేశ గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
గోవింద
నందనందన గోవింద, నవనీత చోర గోవింద
అంతకుముందు శేషాచలధీశుడు శ్రీరాముడి అవతారంలో ధనుస్సు బాణం ధరించి తన భక్తుడైన హనుమంతుడిపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు.
గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద
గోవింద. గట్టిగా
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
సప్తగిరులపై శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారిని సుందరంగా అలంకరించి స్వర్ణరథంపై కొలువుదీర్చారు. దేవదేవుని రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. స్వర్ణరథంపై కేశవ దర్శనం పునర్జన్మరాహిత్యానికి తోడ్పడుతుందని భక్తుల నమ్మకం.
గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక.
శ్రీవారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి చూస్తున్నారు. ఇక శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3,33,00,000 రూపాయల మేర ఆదాయం వచ్చింది. శ్రీవారికి 27,000 మందికి పైగా భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం కాశీ విశ్వనాథుడు కొలువైన వారణాసిలో కొత్త క్రికెట్ స్టేడియం నిర్మించనున్నారు. ఈ స్టేడియాన్ని శివతత్వం ఉట్టిపడేలా డిజైన్ చేశారు. త్రిశూలాన్ని పోలిన ఫ్లడ్ లైట్లు, శివుడి చేతిలో ఉండే ఢమరకం రూపంలో పెవిలియన్ స్టాండ్ నిర్మించనున్నారు. గంగా ఘాట్ మెట్ల మాదిరిగా ప్రేక్షకుల గ్యాలరీ ఉండనుంది. స్టేడియం ప్రవేశ ద్వారంలో బిల్వపత్రం ఆకును పోలిన మెటాలిక్ షీట్లను ఏర్పాటు చేయనున్నారు. పైకప్పు అర్ధచంద్రాకారాన్ని ప్రతిబింబించనుంది. ఈ స్టేడియం 2025 డిసెంబర్ నాటికి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.
కాణిపాకంలోని స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా చిలక వాహనంపై సిద్ధి బుద్ధి వినాయక స్వాములకు గ్రామోత్సవం నిర్వహించారు. స్వామివారికి ఆలయ అర్చకులు హారతులు సమర్పించారు. మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. ఆర్య వైశ్య వంశస్థులు ఉభయదారులుగా వ్యవహరించారు. అంతకుముందు ఆలయ ప్రాంగణంలో స్వామివారికి పూజాది. శ్రీ మహాగణపతి ఆలయంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు సింధూర గణపతిగా భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు, విశేష హారతులు సమర్పించారు. హైదరాబాద్ నల్లకుంటలోని శ్రీ శంకర్ మఠ్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారిని ఆలయ అర్చకులు లక్ష గరికతో అర్చించారు. పలువురు భక్తులు విఘ్నాధిపతిని దర్శనాత్రుల సందర్భంగా హైదరాబాద్ బంజారాహిల్స్లోని విజయ గణపతి ఆలయంలో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. అనంతరం ప్రత్యక్షంగా లక్ష పుష్పార్చన చేశారు. పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి.
హైదరాబాద్ వనస్థలీపురంలోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పలువురు గాయకులు అన్నమయ్య కీర్తనలు ఆలపించారు. హైదరాబాద్ పెద్ద అంబర్పేటలోని హనుమాన్ నగర్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా గణనాథుడికి ప్రత్యేక పూజలు చేసి కుంకుమార్చనలు. గుంటూరు జిల్లా మంగళగిరిలో 2.2 కోట్ల కరెన్సీతో వినాయకుణ్ణి అలంకరించారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వివిధ రకాల నోట్లను అలంకారానికి వినియోగించారు. భారీ కరెన్సీతో అలంకరించిన ఈ స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తూ ఆనంద పరవశులను చేస్తున్న గణనాథుణ్ణి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ భక్తులు కోటి రూపాయలతో వినూత్నంగా అలంకరించారు. 10 నుంచి 500 వరకు కోటి విలువైన వివిధ రకాల నోట్లతో శివసుతుణ్ణి నయన మనోహరంగా అలంకరించారు. ఈ నేపథ్యంలో పెద్ద సంఖ్యలో తరలివస్తున్న భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. రామ్నగర్లో తూర్పు కాపు సంఘం ఆధ్వర్యంలో 27 ఏళ్ల నుంచి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. చవితి వేడుకల్లో భాగంగా మండపాన్ని వివిధ రకాల పూలు, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. పట్టణంలోని రామాలయం ప్రాంగణంలో ఆర్యవైశ్య వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి 35 లక్షల రూపాయల నగదుతో లక్ష్మీ గణపతిగా అలంకరించారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజాధికాలు నిర్వహించారు. ఈ వినాయకుడి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉండడంతో మండపం పరిసరాలు సందడిగా మారాయి. ఖమ్మం జిల్లా కల్లూరులో కొలువు తీర్చిన కదిలే మూషికాల బొమ్మలు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. అందరికీ భిన్నంగా ఈ మండపంలో కదిలే మూషిక నమూనాలను, వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఎలక్ట్రిక్ పరికరాలను ఉపయోగించి మట్టితో తయారు చేసిన వినాయక విగ్రహానికి కదిలే చెవులను, అలాగే విగ్రహం ముందు డోలు కొడుతున్నట్లు, భజన చేస్తున్నట్లు రెండు మూషిక ప్రతిమలను ఏర్పాటు చేశారు. దీనికి తోడు శివయ్యకు జలంతో నిరంతరం అభిషేకం జరిగేలా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. విద్యుత్ శాఖలో సబ్ ఇంజనీర్గా పనిచేస్తున్న పూరేటి మణికుమార్ వీటిని తీర్చిదిద్దాడు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి మహాభిషేకం, రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అమ్మవారికి చతుషష్ఠి పూజలు నిర్వహించారు. నాగిరెడ్డి మండపంలో ఏర్పాటు చేసిన గణేష విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేస్తున్నారు. పార్వతీపురం జిల్లా పాలకొండలో కొలువుదీరిన విభిన్న గణపతులు దర్శనానికి భక్తులు బార్లు తీరుతున్నారు. ఆంజనేయ నగర్ కాలనీలో నెలకొల్పిన పార్వతీపుత్రునికి 108 మంది మహిళలు 108 పసుపు కొమ్ములు, 108 రకాల నైవేద్యాలను సమర్పించారు. స్వామివారికి సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు.
గణేశ జయ గణేశ జయ. మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ, హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
కోల్కతాలో కొలువుదీరిన గణపతి అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఆసనం నుంచి పైకి లేచి ఆశీర్వదించి ఆసీనుడవుతున్న గణపతిని తిలకించేందుకు అనేక మంది భక్తులు తరలి వస్తున్నారు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని ఆ గణనాథుణ్ణి వాడవాడలా కొలుస్తుంటారు. విఘ్నేశ్వరుడి నవరాత్రోత్సవాలు దేశంలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా వైభవంగా జరుగుతుంటాయి. వినాయక చవితి వేడుకలకు ప్రసిద్ధి మన దేశ ఆర్థిక రాజధానిగా భావించే ముంబై నగరం. అక్కడ గణనాథులు కోకొల్లలు విభిన్న రీతుల్లో ఏర్పాటవుతుంటాయి. వినాయక విగ్రహాలు దేశంలో అత్యంత సంపన్న గణేశుల దగ్గర నుంచి సామాన్యులంతా ఐక్యమై వాడవాడల నెలకొల్పిన గణేశుల వరకు ఎంతో ప్రసిద్ధి చెందింది ఈ మహానగరం. విభిన్న రీతుల్లో కొలువై మండపాలకు తరలి వస్తున్నప్పటికీ దృశ్యాలను చూసి తరించాల్సిందే. ఇక గణేష్ నిమజ్జనం నాటికి ఉండే కోలాహలం అంతా ఇంతా కాదు. చవితి వేడుకలకు ముంబై ప్రసిద్ధి.
వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. 7 శనివారాలు స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోర్కెలు తీరుతాయనేది భక్తుల నమ్మకం. ఈ కారణంగా ప్రతి శనివారం ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య రాను రాను పెరుగుతోంది. భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి శనివారం సుమారు 50,000 మంది భక్తులు దర్శించుకుంటున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు.
సూర్యాపేట జిల్లా మేలచెరువులోని శ్రీ భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీమద్భాగవత సప్తాహ జ్ఞాన మహాయజ్ఞం కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా వేద మంత్రోచ్చారాల నడుమ హారతులు సమర్పించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమానికి హాజరై భాగవత గాథలను ఆలకిస్తున్నారు. ఈ నెల 29వ తేదీ వరకు ఈ మహాయజ్ఞం జరగనుంది. పుట్టపర్తి ప్రశాంతి నిలయానికి భక్తులు పోటెత్తారు. సత్యసాయి మహాసమాధి దర్శనార్థం పర్తి యాత్రగా మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో ప్రశాంతి నిలయం కిటకిటలాడింది. ఈ సందర్భంగా శ్రీసాయి కుల్వంత్ సభా మందిరంలో వీరంతా గంటపాటు సామూహిక సాయి గాయత్రి మంత్రాన్ని జపించారు. అనంతరం సత్యసాయిని కీర్తిస్తూ ఆలపించిన గీతాలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. సత్యసాయి నామంతో ప్రశాంతి నిలయం పులకించిపోయింది. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.